ప్రతీకార రాజకీయమే మళ్ళీ Jagan కనుక అధికారంలోకి వస్తే చక్రవడ్డీతో తిరిగిచ్చేద్దాం సిద్ధం కండి అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి స్వయంగా పిఏసీ భేటీలో చెప్పింది అదే. ఒక యాప్ రెడీ చేసాం, ఆ యాప్లో మొత్తం అన్ని అప్లోడ్ చేసేయండి, మీ కంప్లైంట్లు పెట్టండి, ఏది ఉంచుకోవద్దు, అధికారంలోకి రాగానే అందరికీ చక్రవడ్డీతో ఇచ్చేద్దాం అంటున్నారు. అంటే ఇప్పుడు ఏదైతే వైసీపీ నాయకులు ఇబ్బందులు పడుతున్నారో, వైసీపీ నాయకుల మీద వైసీపీ మీద ప్రతీకార రాజకీయం చేస్తుంది అని కూటమి ప్రభుత్వం అనుకుంటున్నాము, రేపొద్దును కూడా జగన్మోహన్ రెడ్డి వైసీపీ అధికారంలోకి వస్తే వాళ్ళు కూడా ప్రతీకార రాజకీయమే చేస్తారు అని అనుకోవాలి వాళ్ళు కూడా. అది ఇప్పటి నుంచే వీళ్ళు ఓపెన్గా చెప్పేస్తున్నారు, అంటే చెప్పి చేస్తున్నారు. ఇది కార్యకర్తల్ని బుజ్జగించడానికో వీళ్ళ వరకు బాగానే ఉంటుంది. ప్రజల ఆలోచన ఎలా ఉంటుంది? జగన్మోహన్ రెడ్డి కూడా అరాచకం సృష్టిస్తాడా రేపొద్దున్న వస్తే అనే సంకేతం ప్రజల్లోకి వెళ్ళదా? ఈయన ఓపెన్గానే చెప్తున్నారు, ఇచ్చేస్తాను తిరిగి చక్రవడ్డీతో, ఎవరిని విడిచిపెట్టమని చెప్తున్నారు. మొన్నట్లాగా కాస్తంత భారీ డైలాగులు అయితే వాడలేదు కానీ చాలా పద్ధతిగానే చెప్పారు. ఒక యాప్ స్టార్ట్ చేసాం, ఆ యాప్లో వివరాలన్నీ నమోదు చేయండి, అందరూ సిద్ధంగా ఉండండి, ఎవరు ఎవరికి భయపడాల్సిన పని లేదు అనేది ఒక భరోసా కల్పించే కార్యక్రమం. కాకపోతే ప్రత్యర్థిని బెదిరించే కార్యక్రమం, అలాగే ప్రత్యర్థి పార్టీ కార్యకర్తలను కూడా బెదిరించే కార్యక్రమం. వాళ్ళందరూ రేపు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకూడదని కోరుకుంటారు. ఎప్పుడైనా కోరుకుంటే అదే కోరుకుంటారు. టీడీపీ నాయకులు ఏమన్నా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావాలని కోరుకుంటారా? రాకూడదని కోరుకుంటారు. కాకపోతే వస్తే వాళ్ళ మీద చర్యలు ఉంటాయి అని ఇప్పటి నుంచే భయపెట్టడం ప్రజాస్వామ్యంలో ఎంతవరకు కరెక్ట్ అనేదే కొంతమంది వేస్తున్న ప్రశ్న.